విద్యావంతులైన నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనకు కూటమి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసిందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ శాసన మండలి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ తుని పట్టణంలో యనమల దివ్య పర్యటించారు. ఇందులో భాగంగా మాజీ ఎమ్మెల్యేలు రాజా, అశోక్ బాబు, చిరంజీవులు, కాకినాడ నగర మాజీ మేయర్ సుంకర పావనితో కలిసి శ్రీ చైతన్య ఆదిత్య కాలేజీలో పట్టభద్రులతో సమావేశమైన యనమల దివ్య కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని కోరారు. యువజనుల సంక్షేమం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పిన ఆమె చంద్రబాబు సుపరిపాలనలో నవ్యాంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి మద్దతు ఇచ్చి పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతంనేడి అబ్బాయి, కూసుమంచి శోభారాణి, సత్యనారాయణ, పప్పు నవీన్, అన్వేష్, దూలం మురళి, విశ్రాంతి ఉపాధ్యాయుడు కోరుకొండ సత్యనారాయణ, డాక్టర్ గంట్ల చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఆదిత్య కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ నేను టీచర్స్ని అడ్రస్ చేయడానికి వచ్చాను కాబట్టి దారిలో నాకు మంచి ఎగ్జాంపుల్ దొరికింది టీచర్స్ని అడ్రస్ చేయడానికి. మీ లాంగ్వేజ్లోనే అడుగుతాను మీ ఓట్ నేను. Plus into plus is plus. So plus అనేది మన స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, అలాగే ఇంకో ఇంటూ ప్లస్ పేరాబత్తుల రాజశేఖర్ గారు, వీళ్ళిద్దరు కలిస్తే మీకు ప్లస్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారికి మీ ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇందాక సార్ చెప్పినట్టు ఫోల్డింగ్ అనేది ఇలా వర్టికల్ ఫోల్డింగ్ చేయండి, so that it will not go invalid. Me vote అనేది ఈ బాక్స్ ఒకటి ఉంటుంది, దాని పక్కన 1 అనేది వేయండి. మీరందరూ కూడా తప్పకుండా మీ ఓటు ఒక రాష్ట్రాన్ని మీ లైఫ్ స్టైల్ అభివృద్ధి గురించి, అలాగే మీతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం మీరు ఓటు వేయండి. అలాగే రెండో పాయింట్ వచ్చేసి నేను చెప్పవలసింది, పిల్లల్ని దృష్టి పెట్టుకొని వేయండి ఓటు అనేది. ఆల్రెడీ మీది గ్రాడ్యుయేట్ కాలేజ్.
ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి. మద్దతు ఇచ్చినాడే సమస్యల పరిష్కారం అవుతాయి. ఏదో ఒక కొత్త వాళ్ళు వస్తుంటారు, పోతా పోతా ఉంటారు. పోయిన వాడు పోతాడు, పోయిన వాడు వెళ్ళిపో. కానీ ప్రభుత్వం ఎన్డీఏలో గవర్నమెంట్ ఉన్నటువంటి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ, మన పెద్దలు అందరూ కలిపి కనిపిస్తున్నటువంటి వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్ గారు. కాబట్టి ఆయన కూడా తప్పనిసరిగా మనం ఓట్లు వేయాలి. ఏదైతే పాంప్లెట్లో ఇప్పుడు మన చేతిలో పాంప్లెట్లు ఉన్నాయి, ఆ పాంప్లెట్లో సమస్యలన్నీ పరిష్కారం కావాలి అంటే ప్రభుత్వంతో మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అటువంటి రాజశేఖర్ గారు చర్చించి గౌరవ పెద్దలతో కలిసి సమస్య పరిష్కారానికి మార్గం ఉంటుంది. కాబట్టి నేను అనేది మిమ్మల్ని అందరినీ, మీరు మేధావులు, తెలివైన వారు, ఎందుకంటే అనేక రకాల మీకు అనుభవం ఉంది. గతంలో కూడా ఎలక్షన్స్ వెళ్ళారు, ఎలక్షన్ చేసించారు, చాలామంది చిన్నారుని తీర్చిదిద్దిన వ్యక్తులు మీరు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, ప్రభుత్వం బలపరిచిన వ్యక్తికి మనం ఓటు వేయాలి.
ఓటేస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. నిరుద్యోగం అనేది పారదోలడానికి అవకాశాలు ఉన్నాయి. దానికి మన IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రివర్యులు, యువకులు లోకేష్ బాబు గారి నేతృత్వంలో, గౌరవ పెద్దలు మరి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంతో, పవన్ కళ్యాణ్ గారితో కలిసి మన నియోజకవర్గంలో కానీ మన పెద్దల గౌరవం కలగాలి అంటే తప్పనిసరిగా మనం పేరాబత్తుల రాజశేఖర్ గారికి 1వ నెంబర్ దీంతో ఓటు వేయాలి. వెనక తిప్పండి ఒకసారి మీ పాంప్లెట్ వెనక రాజశేఖర్ గారి ఫోటో.
ఈ రోజున రేపు 27వ తారీఖు జరగబోయే శాసనమండలి ఎన్నికల సందర్భంగా ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా కలాలని ఉద్దేశంతో గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారి యొక్క సూచనల మేరకు మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారు వేదిక నుండి ఎన్నికల పర్యవేక్షణ చేస్తున్నటువంటి పెద్దలు మాజీ శాసనసభ్యులు చిరంజీవి గారు, సోదరిమణి మాజీ మేయర్ కాకినాడ పవన్ గారు, ఈ కళాశాల ప్రిన్సిపాల్ గారు, ఇక్కడికి వచ్చేటువంటి పట్టణ ప్రముఖులకి, ఉన్నటువంటి అధ్యాపక బృందానికి అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు జరగబోయే ఎన్నిక ఓ మంచి అభ్యర్థిని ఈనాడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అపారమైన అనుభవం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు, ముఖ్యంగా యువత భవిష్యత్తు, రాబోయే తరాలకి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, నిరుద్యోగ యువతకి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు
నియోజకవర్గంలో ఓటర్ వెరిఫికేషన్ కానీ ఎన్రోల్మెంట్ కానీ చాలా బాగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా టచ్ చేస్తూ ఉన్నారు. ఏదైతే కూటమి అభ్యర్థి, కూటమి ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అభ్యర్థించినటువంటి వ్యక్తి, బలపరిచినటువంటి వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్ గారు. ఆయనకి రేపు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించమని చెప్పేసి అడగడానికి రావడం జరిగిందండి. అన్ని విషయాలు కూడా మన చిరంజీవి గారు కానీ, అశోక్ బాబు గారు కానీ, మన కేఎస్ఎన్ గారు కానీ చెప్పడం జరిగింది. నేనైతే ఒకే ఒక విషయం చెప్తానండి. ఎందుకంటే దాదాపుగా 35 మంది మన రాజశేఖర్ గారితో పాటు పోటీలో ఉన్నారు. మీలో చాలామందికి దగ్గర చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకరు ఉంటారు. మొదటి ప్రాధాన్యత ఓటు రాజశేఖర్ గారు వేస్తున్నారు కదా, రెండోది మా వాళ్ళకి వేయించండి, మూడోది మా వాళ్ళకి వేయించండి.
ఈరోజు ఎలక్షన్ నిమిత్తం మీ అందరి దగ్గరికి రావడం, మాకు అవకాశం ఇచ్చిన ఆదిత్య యాజమాన్యానికి, కాలేజీకి కృతజ్ఞతలు. మరి ఈరోజు దివ్య మేడం గారు రావడం, మిమ్మల్ని అందరం కలుసుకోవడం కూడా చాలా సంతోషం. గత కొన్ని నెలలుగా ఈ కార్యక్రమం మీదే ప్రతి ఒక్కరూ ఉన్నాము. ఎలక్షన్స్ దగ్గరకు వస్తుంది, 27th election. మీ అందరూ కూడా అభ్యర్థులని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా కోరేది, రాష్ట్ర అభివృద్ధికి మీరందరూ సహకరించి ఒక చక్కటి నాయకుడిని ఎన్నుకున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నుకున్నాం. అదే కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. మీ అందరి సహకారం కావాలని, మీ అందరూ ఓటేసి గెలిపించాలి. ఓటు ఎలా వేయాలో కూడా చెప్పారు. సుమారు 35 మంది అభ్యర్థులు ఉన్నారు ఇందులో పోటీదారులు.